లడక్ టు అరుణాచల్ ప్రదేశ్ పదమూడు వేల అడుగుల ఎత్తు, అత్యంత వేగంగా శత్రువు అంతు చూసే ఛాన్స్. వీటన్నింటికీ మించి ప్రపంచంలోనే అత్యంత పొడవైన బైలేన్ టన్నెల్గా రికార్డ్. అందుకే ఈ ప్రాజెక్టు ప్రారంభం నుంచి డ్రాగన్కు కంటి మీద కునుకు లేకుండా చేసింది. ఆ ప్రాజెక్టు పేరు సేలా టన్నెల్. ఇప్పుడు ఆ హిస్టారికల్ ప్రాజెక్ట్ అందుబాటులోకి వచ్చేసింది. ఇకపై అరుణాచల్ ప్రదేశ్ తమదే అని డ్రాగన్ తోక జాడిస్తే లెక్క సరిచేయడానికి అస్సలు సమయం పట్టదు. ఇంతకు ప్రపంచంలోనే అత్యంత పొడవైన సేలా టన్నెల్ డ్రాగన్ ఆట కట్టించడానికి ఎలా ఉపయోగపడుతుంది? ఆర్థికంగా, రక్షణ పరంగా మన దేశానికి సేలా ఎందుకంత కీలకం చూద్దాం.
పదమూడు వేల అడుగుల ఎత్తు, మైనస్ పదిహేను డిగ్రీల్లో నిర్మాణం, ప్రపంచంలోనే అత్యంత పొడవైన బైలేన్ టనెల్ గా record. Sela tunnel dragon country ఆట ఎలా కట్టించబోతోంది? లడక్ టు అరుణాచల్ ప్రదేశ్ మూడు వేల నాలుగు వందల కిలోమీటర్ల సరిహద్దు ప్రాంతం. రెండు దేశాల నడుమ స్పష్టమైన వాస్తవాధీన రేఖ ఉన్న చైనా ఎప్పటికప్పుడు తన వక్రబుద్ధి బయటపెడుతూ చొరబాటుకు ప్రయత్నిస్తూనే ఉంది. రెండు వేల ఇరవై మే నెలలో లడఖ్లో జరిగింది అదే. ఒక్కసారిగా భారత భూభాగంలోకి చైనీయులు చొచ్చుకురావడంతో జరిగిన తీవ్ర ఘర్షణల్లో ఇరువైపులా ప్రాణనష్టం జరిగింది. మనవాళ్లు ఇరవై మంది అమరులైతే చైనీయులు నలభై మంది మరణించారు. చైనా మాత్రం తన వైపు ప్రాణనష్టం జరగలేదని బుకాయించిన అంతర్జాతీయ మీడియా లెక్కలతో సహా లడఖ్లో ఏం జరిగిందో బయటపెట్టింది. భారత సైనికుల పోరాటాన్ని ప్రపంచానికి చాటి చెప్పింది. చైనా అక్కడితో ఆగలేదు, ఆగదని కూడా మోడీ సర్కార్కు తెలుసు. అందుకే గల్వాన్ ఇష్యూ తర్వాత సరిహద్దుల భద్రతపై పూర్తి ఫోకస్ పెట్టింది. అత్యంత వేగంగా బలగాల తరలింపు కోసం అరుణాచల్లో టనెల్ నిర్మాణం చేపట్టింది. చైనా సరిహద్దులకు క్షణాల్లో చేరుకునేలా బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ చేపట్టిన ఆ ప్రాజెక్టే ఇప్పుడు అందుబాటులోకి వచ్చింది. ఆ ప్రాజెక్టు పేరు సేలా టన్నెల్.
नॉर्थ ईस्ट के विकास के लिए हमारा विजन अष्टलक्ष्मी का रहा है। साउथ एशिया और ईस्ट एशिया के साथ भारत के ट्रेड, टूरिज्म और दूसरे रिश्तों की एक मजबूत कड़ी ये हमारा नॉर्थ ईस्ट बनने जा रहा है।
పదమూడు వేల అడుగుల ఎత్తులో ప్రపంచంలోనే అతి పొడవైన సొరంగ మార్గం సేలా ప్రాజెక్టు గురించి చెప్పుకుంటూ పోతే ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. అయితే ఈ ప్రాజెక్టు డ్రాగన్ కంట్రీకి ఎలా చెక్ పెడుతుందో తెలుసుకోవాలంటే మాత్రం ముందు చైనా కుట్రల గురించి తెలుసుకోవాలి. భారత్ చైనా మధ్య సైనిక ఘర్షణ పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి అరవై ఏళ్లుగా సాగుతోంది. లడఖ్ పరిసర పశ్చిమ ప్రాంతం, టిబెట్తో మన హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ సరిహద్దుతో కూడిన మధ్య ప్రాంతం, అరుణాచల్ ప్రదేశ్ సరిహద్దుతో కూడిన తూర్పు ప్రాంతం, ఈ మూడు భారత్ చైనా సరిహద్దులో ప్రధాన ప్రాంతాలు. అరుణాచల్ ప్రదేశ్తో ఉన్న పదకొండు వందల ఇరవై ఆరు కిలోమీటర్ల తూర్పు సరిహద్దుపై డ్రాగన్ కంట్రీ ఎప్పుడూ పేచీ పెడుతూనే ఉంది. అరుణాచల్ తనదేనంటోంది. అధిక భాగాన్ని దక్షిణ టిబెట్ గా ప్రస్తావిస్తూ అక్కడి ప్రదేశాలకు తన పేర్లు పెట్టి పిలుస్తోంది. ఈ మధ్య కాలంలో అరుణాచల్ కేరాఫ్ గా డ్రాగన్ ఆడిన డర్టీ గేమ్స్ అన్ని ఇన్ని కావు. అరుణాచల్ ప్రదేశ్ విషయంలో రచ్చరేపి చివరకు పశ్చిమాన భారత్ అధీనంలో ఉన్న కీలక ఆక్సాయ్ చిన్ని తమకు వదిలేస్తే అరుణాచల్పై పట్టు వీడుతామని బేరం పెట్టడం డ్రాగన్ వ్యూహమని ఓ విశ్లేషణ. వాస్తవాధీన రేఖ తూర్పు ప్రాంతంలో వ్యూహాత్మక తవాంగ్ వద్ద చైనాకు ఎప్పుడూ పట్టు లేదు. పదిహేడు వేల అడుగుల ఎత్తైన పర్వత ప్రాంతాన్ని వశం చేసుకుంటే ఎల్ఏసీకి ఇరువైపులా స్పష్టంగా చూసే వీలుంటుంది. అంటే యుద్ధమంటూ వస్తే మనల్ని ఓడించేందుకు చైనాకు ఈజీ అవుతుందన్నమాట. అందుకే ఆ గుట్టపై ఆధిక్యం సంపాదించి మన ఆర్మీకి చోటు లేకుండా చేయాలన్నది చైనా దుష్ట పన్నాగం. అలాగే అరుణాచల్లో వివాదాస్పద సరిహద్దు వెంట భారత దళాల బలమెంతో అంచనా వేయడానికి రెండు వేల ఇరవై రెండులో చొచ్చుకొచ్చే ప్రయత్నం చేసింది. అది ఫలించకపోవడంతో తవాంగ్లో ప్రస్తుతానికి భారత్దే పైచేయి. కానీ మరోపక్క సిక్కిం సరిహద్దులో రెండు వేల పదిహేడులో ఘర్షణ సాగిన కీలక డోక్లాం ప్రాంతంలో కొన్నేళ్లుగా చైనా ఓళ్లకు ఓళ్లు కట్టేస్తోంది, వంతెనలు నిర్మిస్తోంది. ఇది మన దేశ భద్రతకు ఆందోళనకరం. ఇలా మన దేశ భూభాగాలను ఆక్రమించుకోవడానికి చైనా పన్నుతున్న కుట్రలు అన్ని ఇన్ని కావు. మరి ఆ కుట్రలన్నింటికీ చెక్ పెట్టాలంటే ఏం చేయాలి? ఈ ప్రశ్నకు సమాధానమే సేలా టన్నెల్. సేలా సొరంగ మార్గం ఇటు ప్రజలకు అటు ఆర్మీకి పనికొచ్చే బ్రహ్మాస్త్రం. సముద్ర మట్టానికి పదమూడు వేల అడుగుల ఎత్తులో పర్వతాల మధ్య సేలాను నిర్మించారు. ఎలాంటి వాతావరణ పరిస్థితుల్లో అయినా బాలిపారా, చౌరిదార్, తవాంగ్ రహదారిలో అనుసంధానం కోల్పోకుండా ఉండే లక్ష్యంతో దీన్ని ఏర్పాటు చేశారు. బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ నిర్మించిన ప్రాజెక్టులో రెండు సొరంగాలున్నాయి. టనెల్ వన్ సింగిల్ ట్యూబ్ తో వెయ్యి మూడు మీటర్ల పొడవుండగా టనెల్ టూ ట్విన్ ట్యూబులతో పదిహేను వందల తొంభై ఐదు మీటర్ల పొడవు కలిగి ఉంది. రెండింటిని కలిపే రోడ్డు పొడవు పన్నెండు వందల మీటర్లు. పర్వతాల మధ్య సేలాపాస్ కు నాలుగు వందల మీటర్ల దిగువన ఈ నిర్మాణాన్ని చేపట్టారు. ఈ టనెల్ వల్ల చలికాలంలో కూడా రాకపోకలకు ఎలాంటి అంతరాయం ఉండదు. ఇండియా చైనా సరిహద్దులో ఎలాంటి అత్యవసర పరిస్థితుల్లో అయినా ఆయుధాలు, బలగాలను వేగంగా తరలించేందుకు వీలుగా ఉంటుంది. మరోవైపు సేలా టనెల్ సరిహద్దు ప్రాంత ప్రజలకు సామాజిక, ఆర్థిక ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. తవాంగ్, దిరాంగ్ ప్రాంతాల మధ్య పన్నెండు కిలోమీటర్ల మేర దూరం తగ్గనుంది. తొంభై నిమిషాల ప్రయాణ సమయం ఆదా అవుతుంది. అంతేకాకుండా రోజుకు మూడు వేల కార్లు మరియు రెండు వేల ట్రక్కులు టనెల్లో సులభంగా ప్రయాణిస్తాయి. వెంటిలేషన్ వ్యవస్థలు, లైటింగ్, అగ్నిమాపక పరికరాలు వంటి అధునాతన సదుపాయాలను సొరంగాల్లో ఏర్పాటు చేశారు. ఇన్ని ప్రత్యేకతలున్నాయి కాబట్టి సేలా టన్నెల్ డ్రాగన్ కంట్రీకి కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఆసియాపై ఆధిపత్యం చెలాయించాలంటే హిమాలయ ప్రాంతంపై పట్టు బిగించడం చైనాకు కీలకం. పైగా భవిష్యత్తు దలైలామా తవాంగ్ ప్రాంతంలో జన్మిస్తారని ఓ నమ్మకం. అలా ధార్మికంగానూ ఆ ప్రాంతం తమకు కీలకమని, అది తమ దేశంలో భాగమైపోవాలనేది చైనా తాపత్రయం. మరోపక్క బ్రహ్మపుత్ర నదిపై ప్రాజెక్టులు కడుతూ ఆ జలాలపై ఆధారపడ్డ ఇతర పొరుగు దేశాలను అడకత్తెరలో బిగిస్తోంది. ఇలాంటి సమయంలో సేలా టన్నెల్ ఆ కుట్రలన్నింటికీ చెక్ పెట్టడం ఖాయం. నిజానికి డ్రాగన్ విషయంలో మోడీ సర్కార్ చాలా అప్రమత్తంగా ఉంటోంది. సేలా ప్రాజెక్టును ప్రారంభించడంతో పాటు ఇటీవలే సరిహద్దుల్లో భారీగా సైన్యాన్ని మోహరించింది.
మోహరింపుపై అధికారికంగా ప్రకటన వెలువడనప్పటికీ ఉత్తరాఖండ్ నుంచి హిమాచల్ వరకు ఉన్న చైనా సరిహద్దుల్లో పదివేల మందిని మోహరించినట్టు వార్తలొస్తున్నాయి. భారత్ చైనా సరిహద్దులోని ఈ ప్రాంతంలో ఇప్పటికే తొమ్మిది వేల మంది సైనికులు ఉన్నారు. ఐదు వందల ముప్పై రెండు కిలోమీటర్ల పొడవైన సరిహద్దుకు ఇప్పుడు బలగాలను తరలించడం వెనుక వ్యూహం ఏంటన్న చర్చ నడుస్తోంది. అయితే పార్లమెంటు ఎన్నికల వేళ బీజింగ్ హద్దులు దాటొచ్చని అనుమానాలే ఈ మోహరింపులకు కారణంగా ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. అమెరికా సైతం తమ దేశ ఎన్నికల వేళ డ్రాగన్ హద్దులు దాటొచ్చని అంచనా వేసింది. ఈ క్రమంలోనే అదనపు బలగాల మోహరింపులకు డ్రాగన్ పై పూర్తి నిఘా పెట్టినట్టు కనిపిస్తోంది. ఏది ఏమైనా సేలా టన్నెల్ ఎంట్రీతో డ్రాగన్ దేశం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. కాదని తోకజాడిస్తే నష్టపోయేది ఆ దేశమే.